ఏది టపక్కన అక్కడే ఉంది. One more, one more, one more. Okay, అయినా మళ్ళీ one more, one more, one more. ఊపు ఉంటుంది.
Rolling, action. One more, one more.
చాలా కింద నుంచి రావాలి.
ఏమైంది? One more, one more, one more.
Rolling, action.
Smoke లేదు. One more, one more. పీకలేవా? Smoke, smoke అంటావు.
స్మోక్ వస్తుంది సార్, గాలి వస్తుంది.
స్మోక్ రావాలి, వస్తుంది. ఇంకా కొంచెం గట్టిగా రావాలి. స్మోకే లేదు. స్మోక్ ఎటు వెళ్తుంది చెప్పట్లే, స్మోక్ బయటికి రావట్లే.
గాలి గాలి వస్తుంది.
అలా చూడు, నీ నోట్లోంచి స్మోకే రావట్లేదంటే.
లోపల లేదు స్మోక్.
లేదు. Ready, mood.
Rolling, action.
Smoke గట్టిగా వదలాలి. కట్. ఓకే.
ఇప్పుడు వచ్చింది.
పర్ఫెక్ట్.
కంట్రోల్లో పెట్టుకో మాటలు, లేకపోతే ఇట్టే తోలు. లేక మాకు అసలు ఐడియా లేదు. ఆడికి పోదాం అనుకుంటే, సార్ జిమ్ చేస్తాను సార్, పుషప్ చేస్తాను సార్.
ఒక్కొక్కరికి ఇస్తాను సార్ ఇప్పుడు ఐడియా. వాడు దోలు తీరుకోవాలి ఒక్కొక్కరికి.
నాకి ఎంత హట్కా.
ఈరోజు ఏం చేసినా కూడా నీవేరా. నువ్వు ఏం ఐడియా ఇచ్చినా ఈరోజు బుక్ అయ్యేది నువ్వే. అవునండి, పైకి వెళ్దాం ఇంకా. ఇక్కడ అయిపోయింది అంతా, షూట్ అవుట్లే. ఇప్పుడు ఎవరెవరు పెడదాం ఫస్ట్? రమణ, నీ చాయిస్. ఎవరెవరు పెడదాం? ఒక డమ్మీ కావాలి. ఇస్మాయిల్ వేద్దామా?
ఆయననే డమ్మీ, మళ్ళీ ఆయన కత్తి అనుకున్నాడు కూడా.
చల్.
నిన్ను నువ్వే నరుక్కోవాలి.
నేను కూడా పోయి పోయి నా ఎన్నికే చెప్పాలా?
చలో వెళ్దాం అక్కడికి వెళ్ళి వెళ్దాం.
సార్, 2 నిమిషాలు బ్రేక్.
ఏం కష్టపడ్డావని?
నువ్వు చెప్పావు, మేము చేసావు.
కాదు, ఆడికి ఆడికి వేయాలి, 2 నిమిషాలు అవుతుంది, ఏం పర్లేదు.
ఏదో అంటున్నాడు మరి, ఏదో అనరాని అనేసాడు. నాకు సంబంధం లేదు బాబు అనేసాడు.
ఏదో నాకు కొంచెం విని వినబడినట్టు అయింది. పెళ్ళి అయితే మాత్రం మనోడు చాలా కష్టం సార్ సర్వైవ్ అవ్వడం అంటాడు.